ఏమవుతుంది? బహు భయంకరమైన పరిస్థితిలోకి దిగజారిపోతుంది. ఎవరైనా ఇందులోకి వెళ్ళి ఈ భయంకరమైన ఊపిరి బయటికి రావాలంటే కేవలం ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే బయటికి రాగలడు. ఎందుకంటే ఆయన ఒక్కడే పాపం అనే ఊబిని, అంటే పాపాన్ని జయించిన వ్యక్తి, లోకాన్ని జయించిన వ్యక్తి. అర్థమవుతుందండి? పాపము లేనటువంటి వ్యక్తి ఆయన ద్వారా మాత్రం ఏం కాగలడు? ఆ వ్యక్తి బయటికి రాగలడు. ఏ వ్యక్తి అయితే సర్వ సృష్టికర్తను దేవుని వైపు తిప్పబడి, అయ్యా నేను పాపిని, నేను ఊబిలో దిగిపోతున్నాను, నన్ను కాపాడాలని ఏ వ్యక్తి అయితే అంగలారుస్తాడో, రోదిస్తాడో, రెండు చేతులు పైకెత్తి ప్రభు వైపు చూస్తాడో ఆ వ్యక్తికి ఏం చేస్తాడు దేవుడు? చేయి పట్టి పైకి లేవనెత్తాడు. ఉదాహరణకి 40 అధ్యాయం కీర్తన గ్రంథము ప్రియులారా, 1వ అధ్యాయం 2వ అధ్యాయం చదవండి. 40వ అధ్యాయము కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథం 40వ అధ్యాయము, కీర్తన 40వ అధ్యాయము 1-2 వచనాలను కూడా చదవండి.
యెహోవా కొరకు నేను సహనముతో
యెహోవా కొరకు నేను సహనముతో ఎదురు కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను.
కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన
ఆ నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. హల్లెలూయా. ఇక్కడ కీర్తన అంటున్నాడు, నేను యెహోవా కొరకు ఏం చేశాను? సహనముతో కనిపెట్టుకున్నాను. అంటే ఏంటి కనిపెట్టుకున్న అర్థం ఏంటిది? ఆయన కొరకు ఎదురు చూశాను, ఆయన కొరకు అంగలార్చాను, ఆయన దగ్గర ఏంది మొరపెట్టాను. అయితే ప్రియమైన ఆయన ఏం చేసి నన్ను ఊబిలో నుంచి, జిగటగల దొంగ ఊబిలో నుంచి ఏం చేశాడు? పైకి లేవనెత్తి బండ మీద ఏం చేసి నన్ను నిలబెట్టాడని దేవుని వాక్యం చెప్తుంది. బహుశా ఇద్దరు మన జీవితంలో, వ్యక్తిగత జీవితంలో బయటికి కనబడకపోవచ్చు, కానీ మన వ్యక్తిగత జీవితంలో జయించలేని అనేకమైన పాపాలు కూడా మనలో ఉండొచ్చును. మన అంతరంగంలో అనేక రకాల పాపాలు ఉండవచ్చును ప్రియమైన. దాని కొరకు నువ్వు ఎంతగానో పోరాడుతుండవచ్చు, ప్రార్థిస్తుండొచ్చు, పశ్చాత్తాపడుతుండొచ్చు. వాక్యం ఉన్నప్పుడల్లా ప్రభు దీన్ని విడుదల కావాలని ఆశపడినప్పటికీ ప్రియులారా, ప్రభు వైపు చూసినప్పుడు, సహనముతో ఎదురు చూసినప్పుడు, దేవుడు కన్నీరుతో నిజమైన మనసుతో నువ్వు కన్నీరు దేవుడు మొరపెట్టినప్పుడు నీలో ఎలాంటి పాపములు ఉన్నప్పటికీ అందులో జయించగలడు. పైకి లేవనైతే ఏం చేయగలడు నిన్ను? ప్రియుల పరిశుద్ధతలో క్రీస్తు అనే బండ మీద ఏం చేయగలన్నా నిలబెట్టక సమర్థవంతుడు. హల్లెలూయా.